శ్రీమద్ భగవద్గీతలో ప్రథమోధ్యాయ అందులో పదిహేడో దాని గురించి త్వరగా తెలుసుకోబోతున్నాం. మూలం యద్యపీతి న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయ కృతం దోషం మిత్రదోషే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాంతి వర్తితుం. కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భి జనార్దన. ప్ర ఆ యద్యపీతి జనార్దన కృష్ణ ఏతే వీళ్ళు లోభోపహతచేతసః దురాశ చేత చెడిపోయిన మనస్సులు కలవారై కులక్షయకృతం కాలం నశించడం వల్ల చేయబడిన కలుగు దోషం దోషమును మిత్రదోషే మిత్రులకు ద్రోహం చేయడంలో పాతకం పాపాన్ని నా పశ్యంతి యద్యపి చూడ చూడకపోయినా కులక్షయకృతం కులక్షయం వల్ల కలిగే దోషం దోషాన్ని ప్రపశ్యద్భిః చూస్తున్నాహ అస్మాభిః మన చేత అస్మాత్ ఈ పాపాత్ పాపం నుండి నివర్తితుం వెనుకకు మరలుటకు కథం న జ్ఞేయం ఎందుకు తెలియబడకూడదు. కులక్షయే ప్రణశ్యతి కులధర్మః సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మోऽభిభవిష్యత్ ప్ర ఆ కులక్షయే ఇతి కులక్షయే కులం నశించగా భ్రష్టము కాగా సనాతనః శాశ్వతమైన ప్రాచీన కాలం నుండి వస్తున్న కులధర్మః కులంలో ఆచరించబడే ధర్మాలు ప్రణశ్యతి నశిస్తాయి. ధర్మే ధర్మం నష్టే నశించిన జరుగుచుండగా కృత్యం సమస్తమైన కులం కులమును అధర్మః అధర్మం ఉత తప్పక అభిభవిత అణిచి వేస్తుంది. ము అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యతి కులస్త్రియః స్త్రీషు దుష్టుషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ప్ర ఆ అధర్మేతి కృష్ణ కృష్ణ అధర్మాభిభవాత్ ధర్మాన్ని అధర్మం అణచివేయడం వల్ల కులస్త్రీయః కులస్త్రీలు ప్రద్యుష్యంతి చెడిపోతారు. వార్ష్ణేయ శ్రీకృష్ణ స్త్రీషు స్త్రీలు దుష్టాసు చెడిపోగా వర్ణసంకరః వర్ణసంకరం జాయతే కలుగును. మూలం సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. ప్ర అ సంకర ఇతి సంకరః వర్ణసంకరం కులఘ్నానాం కులాన్ని నశింపచేసిన వారి యొక్క కులస్య చ కులం యొక్క నరకాయైవ నరకములు కొరకై అవుతుంది, వాళ్లకు నరకాన్ని ఇస్తుంది. హి ఎందువల్లనగా ఏషాం వీళ్ళ యొక్క పితరః పితరులు పూర్వ పురుషులు లుప్తపిండోదక క్రియాః లోపించిన పీడ పిండక్రియ.